నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే హైప్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. ఇక ఈ వీడియోలో చూసుకున్నట్లయితే ఈరోజు కందుల ధరల గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు వచ్చేపటికి కందుల మార్కెట్ అయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్, అలాగే రాయచూరు వ్యవసాయ మార్కెట్ గురించి, అలాగే బళ్ళారి వ్యవసాయ మార్కెట్ గురించి మాట్లాడుకుందాము. ఇక వీడియో అయితే స్కిప్ చేయొద్దండి. ఈరోజు వచ్చేపటికి కందులు రాయచూరు ముందుగా మాట్లాడుకుందాం మార్కెట్కి. ఈరోజు వచ్చేపటికి 17వ తారీఖు 7వ నెల జూలై 2025వ సంవత్సరం. అలాగే పప్పు శనగల ధరల గురించి కూడా మాట్లాడుకుందాము. ముందుగా పప్పు శనగలు చూసుకున్నట్లయితే రాయచూరు మార్కెట్లో 2800 లోయెస్ట్ ప్రైస్ అయిందనమాట, అంటే తక్కువ ధర. అలాగే హైయెస్ట్ ధర వచ్చేసి 5600, 5400 అయితే టాప్ నడిచిందనమాట ఈరోజు శనగల మార్కెట్ అనమాట, పప్పు శనగలు. అలాగే కందులు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి హైయెస్ట్ రేట్ వచ్చేసి 6400తో వ్యాపారాలు అయినాయి. అంటే మంచి క్వాలిటీ ఉండేవి. కాస్త క్వాలిటీ అంటే మనకు దాంట్లో బేడ లేకుంటే నుసి కానీ లేకుంటే క్లీన్ లేకుంటే గిన 5600, 5800 ఇట్లా పోయినాయి. కొద్దిమంది 6200, 6300, 6350 రూపాయలు, 6250 రూపాయలు, 6150 రూపాయలతో వ్యాపారాలు అయితే అయినాయి అన్నమాట. అలాగే మేజ్ అంటే మొక్కజొన్నలు కూడా రావడం జరిగింది. 1600 నుంచి 1800 అట్లా పోయినాయన్నమాట రాయచూరు మార్కెట్లోన. పొద్దున అయితే మనం ఈరోజు మార్నింగ్ ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది పత్తి ధరల గురించి. ఆ వీడియోని చాలామంది రైతులు అయితే చూశారనమాట. పత్తి గురించి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు అనమాట. ఆదోని, బళ్ళారి, అలాగే రాయచూరు పత్తి మార్కెట్లో, అలాగే వరంగల్ పత్తి మార్కెట్ల గురించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. డైలీ మన ఛానల్ను లైక్ చేయండి, అలాగే subscribe చేసుకుని డైలీ మార్కెట్ అనేటివి అప్డేట్స్ ప్రతి ఒక్క పంటకు సంబంధించినది కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే అలసందులు మనం చూసుకున్నట్లయితే 3500 అయితే రాయచూరు మార్కెట్ అయితే పోవడం జరిగిందనమాట. అలాగే వడ్లు చూసుకున్నట్లయితే 2000, 2100తో అయితే వ్యాపారాలు అవుతున్నాయి క్వింటాల ప్రకారం అనమాట. ఇక బళ్ళారి చూసుకున్నట్లయితే కందులు ఈరోజు 3800, 4400 అంటే తక్కువ ధరలు అయితే ఇట్లా నడిచినాయి అనమాట. బాగుండేవి అయితే కందులు 6000, 6200 నడుస్తుంది బళ్ళారి మార్కెట్. ఇక చెనక్కాయలు అయితే గిన 6800, 6400. పూర్తి సమాచారం అయితే డైలీ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ రెండు అంటే వేరుశనగలు, అలాగే కందులు, పప్పు శనగలు కూడా రావడం జరిగింది. పప్పు శనగలు వచ్చేసి 5400 అట్లా నడుస్తుంది బళ్ళారి. ఎందుకంటే చాలామంది మార్కెట్కి తక్కువగానే తీసుకొస్తున్నారు బళ్ళారి మార్కెట్కు. రాయచూరు మార్కెట్కి అలాగే కర్నూలు వ్యవసాయ మార్కెట్కి ఎక్కువగా రావడం జరిగింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్ చూసుకున్నట్లయితే నిన్న 5700 అయితే పోవడం జరిగింది పప్పు శనగలు అయితే అయినా, అంటే శనగల ధరలు. ఈరోజు వచ్చేపాటికి 5600, 5700 అయితే నడిచిందనమాట కర్నూలు వ్యవసాయ మార్కెట్లోన. అలాగే కందులు చూసుకున్నట్లయితే 6200, 6400 అయితే నడిచింది కర్నూలు మార్కెట్లోన. ఇక మొక్కజొన్నలు చూసుకున్నట్లయితే 1800తో వ్యాపారాలు అయినాయి అనమాట. చాలా మటుకు ఎక్కువగా వస్తున్నాయి అనమాట. పూల విత్తనాలు అయితే 3000 అట్లా పోతున్నాయి. ఇక పత్తి విత్తనాలు అయితే గిన అంటే పత్తి గింజలు 2000, 2500 అట్లా పోతున్నాయి కర్నూలు వ్యవసాయ మార్కెట్లోన. ఇక బళ్ళారిలో కూడా పత్తి గింజలు అయితే 2500 నుంచి 3000, 3500 వరకు నడుస్తుంది. ఎందుకంటే పత్తికి బాగానే రేటు ఉన్నాయి కాబట్టి గింజలు కూడా రేట్స్ అనేవి పోతున్నాయి అనమాట. ఇక కందులు వడకలు చూసుకున్నట్లయితే రాయచూరు మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. వడకలు వచ్చేసి 3.5, 4000 అట్లా పోతున్నాయి. కర్నూలు అయితే గిన 3800 అట్లా నడిచింది టాపు వడకలు అనమాట. బళ్ళారి అయితే 3200 అట్లా నడిచింది అనమాట. ఇక మిగతా వాటి రేట్స్ చూసుకున్నట్లయితే పప్పు శనగ ధరలు అయితే ఆల్మోస్ట్ పైన గుజరాత్, మధ్యప్రదేశ్ అయితే 5800, 700 నడుస్తుంది మార్కెట్. ఇక్కడికి వచ్చే వాటికి మనకు ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఖర్చులు తీసేసి 5200, 5300, 5400, 5500 వరకు అయితే కొంటున్నారనమాట. కర్నూలులో కాస్త ఎక్కువ పోతుంది మార్కెట్, ఎందుకంటే పప్పు శనగలు ఎక్కువగా వస్తున్నాయి ఈ ఏరియాలో. ఎందుకంటే ఏసీలు ఎక్కువగా ఉండడం, అది వచ్చేసి ఆంధ్ర బార్డర్ కాబట్టి చాలామంది రైతులు అయితే ఎక్కువగా పండించిన రైతులు ఇక్కడే అమ్ముకుంటున్నారు. ఇక్కడ మీ సైడ్ ఎంత నడుస్తుంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక మిగతా చూసుకున్నట్లయితే చాలా మటుకు మొక్కజొన్నలు బళ్ళారి మార్కెట్ అయితే గిన ఈరోజు వచ్చేపాటికి పూర్తిగా తగ్గింది. ఎందుకంటే 1600 స్టార్ట్ అయింది, 1800, 1900 పోతుంది. మంచి క్వాలిటీ ఉంటే కనుక 2000 వరకు ఎవరిదో ఒకరు వెళ్తుంది. కానీ కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే కనుక మేజ్ అంటే మొక్కజొన్నలు అయితే తక్కువగా వెళ్తున్నాయి అన్నమాట. ఇక కర్నూలులో కూడా ఎక్కువగా వస్తుండే వచ్చేసి వేరుశనగలు, అంటే శనక్కాయలు కూడా ఎక్కువ వస్తున్నాయి. కర్నూలు కూడా మనకు 6000 నుంచి స్టార్ట్ అయింది, 6200, 6400, 6800 వరకు నడవడం జరిగింది. ఇక ఆల్మోస్ట్ ఈరోజు మార్కెట్ అంతా మూడు మార్కెట్లో చూసుకున్నా కూడా మనకు రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే కాస్త కర్నూలు, రాయచూరు అయితే పర్వాలేదు, బళ్ళారి కాస్త తక్కువ అయితే నడుస్తుందన్నమాట మార్కెట్. ఇదండి వీడియో అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి.